జానపద గాయకుడు, ఉత్తరాంధ్రాను ఉర్రూతలూగించిన జానపద కళాకారుడు, తెలుగు ప్రజల గుండెల్లో కొలువైన కోదండరాముడు ఇంకెవరండి? మన వంగపండు. అదేనండి, కీర్తిశేషులు శ్రీ వంగపండు ప్రసాదరావు గారు. రాష్ట్ర ఉపాధ్యాయ సాంస్కృతిక పోటీల కొరకు నా కలము నుండి జాలువారిన వంగపండు గేయం. ఈ వంగపండు గేయాన్ని వంగపండు గారి యొక్క ఆహార్యం, వంగపండు గారి ప్రజాసేవను దృష్టిలో పెట్టుకుని రాయడం జరిగింది. కలం గళం జామి సత్యనారాయణ, కవి, నటుడు, ఉపాధ్యాయుడు. టంకటకం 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 టం. టంకటకం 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 టం. టంకటకం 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 టం. టంకటకం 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 టం. వంగపండు వంగపండు వంగ పండు వంగ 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 పండు. గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ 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 కట్టి. వంగపండు వంగపండు ఏయ్, గజ్జ కట్టి గజ్జ కట్టి ఓయ్. వేదికెక్కి పాడితే సై, వేదికెక్కి ఆడితే సై సై సై. వంగపండు వంగపండు వంగ పండు వంగ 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 పండు. గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ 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 కట్టి. అదే చంకటకం చంక చంకటకం చంకటకం. ఉత్తరాంధ్రలో పుట్టి ఉన్నతంగా నీవెరిగి పార్వతీపురం పండువే వంగ పండుగ పేరుంది. ఉత్తరాంధ్రలో పుట్టి ఉన్నతంగా నీవెరిగి పార్వతీపురం పండువే వంగ పండు పేరుంది. కలం బలంగా రాసావు, ప్రజాసేవ నువ్వు చేసావు, మామదినే దోచావు, జనులంతా మెచ్చారు. వంగపండు వంగపండు వంగ పండు వంగ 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 పండు. గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ కట్టి గజ్జ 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 కట్టి. పడా. అదే టొంకటకం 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 టొంకటకం. టోపీని తలక పెట్టి పంచెలాల్చి చక్కగేసి కాళ్ళకు గజ్జెలు కట్టి ఒంటి మీద రగ్గు వేసి. టోపీని తలక పెట్టి పంచెలాల్చి చక్కగేసి కాళ్ళకు గజ్జెలు కట్టి ఒంటి మీద రగ్గు వేసి వేదికెక్కి పాడుతుంటే, వేదికెక్కి ఆడుతుంటే, జనములో నువ్వు ఉంటే ప్రభుత్వాలే జడిశాయి.
వంగ పండు, వంగ పండు, వంగ పండు, వంగ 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 పండు. గజ్జ కట్టి, గజ్జ కట్టి, గజ్జ కట్టి, గజ్జ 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 కట్టి. వంగ పండు, వంగ పండు, ఏ గజ్జ కట్టి, గజ్జ కట్టి, ఓయ్. వేదికెక్కి పాడితే సై, వేదికెక్కి ఆడితే సై, సై, సై. వంగ పండు, వంగ పండు, వంగ పండు, వంగ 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 పండు. మరి ఈ పాటను